ప్రెగ్నెన్సీ రావడానికి నెలలో ఏ రోజుల్లో కలవాలి? ఇప్పుడు చెప్పినట్లుగా కనుక భార్యాభర్తలు చేస్తే 35 దాటాక కూడా త్వరగా ప్రెగ్నెంట్ అవుతారట. పెళ్లి తర్వాత చాలా మంది ఎదురు చూసేది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనే మాట కోసమే. కొంతమంది ఫ్యామిలీ ప్లానింగ్ అనుకుంటే మరికొంతమంది మాత్రం త్వరగా పేరెంట్స్ అవ్వాలనుకుంటారు. అలాంటి వారు నెలలో ఏ రోజులో శృంగారం చేస్తే త్వరగా గర్భం దాల్చుతారో తెలుసుకోవాలి. ఇన్ఫెర్టిలిటీ అంటే సంతానలేమి. పెళ్ళే ఎలాంటి ప్లానింగ్ లేకపోయినా 4-5 సంవత్సరాలైనప్పటికీ పిల్లలు కలగకపోతే ఆ జంటకుండే బాధ అంతా ఇంతా కాదు. దానికి తోడు చుట్టుపక్కల వారి మాటలతో మరింత ఎక్కువగా బాధపడతారు. పెళ్ళై పిల్లల కోసం ఎదురు చూసే వారికి పిల్లలు కలగకపోవడానికి కారణం స్త్రీ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలోని లోపాలు, సమస్యలతో పాటు మరికొన్ని కారణాలు ఉండవచ్చు. ముఖ్యంగా ఎంత ప్రయత్నించినా ప్రెగ్నెన్సీ సరైన టైంకి రావట్లేదంటే మీ ప్రయత్నం సరైనదే కావచ్చు, కానీ సరైన విధంగా ప్రయత్నించట్లేదు. అంటే ప్రతి విషయానికి ఓ టైం ఉన్నట్లు గర్భం ట్రై చేసే జంటలు కలిసే టైం కూడా ముఖ్యమే. అదే ఎప్పుడు కలిస్తే గర్భం దాల్చుతారో, ఏ రోజు కలయిక వారి కుటుంబంలో మరో వ్యక్తి రావడానికి కారణమవుతుందో తెలుసుకోండి. ప్రపంచవ్యాప్తంగా చాలామంది సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారు. ఇది ఓ రకంగా చెప్పాలంటే మిలియన్ల కొద్దే ఉంటుంది. దీనికి చాలానే కారణాలు ఉన్నాయి. ఒత్తిడి, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, ఇలా ఎన్నో కారణాలు ఉన్నాయి. అయినప్పటికీ మనం సరైన సమయంలో కలవడం చాలా ముఖ్యమనే చెబుతారు ఎక్స్పర్ట్స్. సరైన సమయంలో కలిస్తేనే సంతానలేమి సమస్య దూరమవుతుంది. అయితే గర్భం రావాలంటే అండం విడుదలయ్యే సమయంలో కలవాలని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. కానీ చాలా మంది జంటలకి అండం ఎప్పుడు విడుదలవుతుందనే విషయం ఏమీ తెలియదని చెబుతున్నారు. నిపుణుల ప్రకారం అండం విడుదలయ్యే తేదీని గుర్తుంచుకోవాలని, ఆ టైంలో కలయిక జరిగితే ప్రెగ్నెన్సీ సక్సెస్ అవుతుందని చెబుతున్నారు. అందుకే ఖచ్చితంగా ఈ రోజుల్లో కలయిక జరగడం ముఖ్యమని గుర్తుంచుకోవాలి. అండం విడుదలయ్యే తేదీని ఆడవారు ఋతుచక్రాన్ని బట్టి గుర్తుంచుకోవాలి. అలా అని ఆ రోజునే కలిస్తే చాలదు, ముందు నుంచే ఓ ప్లాన్ వేసుకోవాలి. వీర్యం అండంతో కలవాలంటే ఋతుచక్రం ప్రారంభమైన 8వ రోజు నుంచే కలయిక జరగాలి. అయితే అందరికీ ఇది ఒకేలా ఉండదు. ఎందుకంటే రెగ్యులర్ పీరియడ్స్లో 28 రోజుల ఋతుచక్రం ఉంటుంది. అలాంటి వారు పీరియడ్స్ స్టార్ట్ అయిన 8వ రోజు నుంచి రెండు రెండు రోజులకి ఒకసారి కలయికలో పాల్గొనాలి. దీనిని మరింత క్లియర్గా తెలుసుకోవాలంటే మార్కెట్లో ఓవులేషన్ టెస్ట్ అనే స్పెషల్ కిట్స్ దొరుకుతాయి. ప్రెగ్నెన్సీ టెస్ట్ లాగానే ఉంటుంది. ఈ టెస్ట్ని మహిళలు యూరిన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందంటే మూత్రంలో లుటినైజింగ్ హార్మోన్ స్థాయిలు పెరిగితే అది అండం విడుదలవుతుందనే సూచన అనుకోవాలి. ఆ టైంలోనే కిట్పై ఉన్న లైన్ డార్క్గా కనిపిస్తుంది. ఈ రోజున పాజిటివ్ అనిపిస్తే ఆ రోజు 11, 12వ రోజు ఇలా వరుసగా 3 రోజుల పాటు కలవాలి. ఆ తర్వాతలో మధ్యలో ఓ రోజు అంటే 13వ రోజు వదిలేసి 14వ రోజున మరొకసారి, ఇలా 8 రోజుల నుంచి 14 రోజుల వరకు కుదిరితే రోజు, లేదంటే 2 రోజులకు ఒకసారి కలిస్తే గర్భం వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఇప్పుడు చెప్పిన రోజుల్లో కలయిక జరిగితే వీర్యం అండంతో కలిస్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండం విడుదలకి ముందు నుంచే కలయిక జరిగితే వీర్యం గర్భాశయంలోకి ప్రవేశిస్తుంది. అక్కడ 2 నుంచి 5 రోజుల వరకు జీవించి ఉంటుంది. కాబట్టి వరుస రోజుల్లో కలిస్తే అండం విడుదలయ్యే రోజు వరకు వీర్యం సిద్ధంగా ఉండి ఫలదీకరణం చెందుతుంది. అందరికీ ఒకే పీరియడ్ సైకిల్ ఉండదు. ఇప్పటి వరకు చెప్పింది 28 రోజుల పీరియడ్ సైకిల్ ఉన్నవారికి. కొంతమందికి 35 రోజుల సైకిల్ ఉంటుంది. అలాంటి వారిలో దాదాపు 21వ రోజున జరుగుతుంది. కాబట్టి అలాంటి వారు కూడా ఓవులేషన్ కిట్తో చెక్ చేసుకోవడం లేదా డాక్టర్ని కలిసి వారి సలహా ప్రకారం కలయికలో పాల్గొనాలి. దీనివల్ల త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ఈ మధ్య కాలంలో చాలా మంది 30 దాటాకనే పెళ్లిళ్ళు చేసుకోవడం లేదా ముందు చేసుకున్న అనేక కారణాల వరకు 35 దాటే వరకు పిల్లలు ప్లానింగ్ చేయకపోవడం చేస్తారు. అలాంటి వారికి ఈ పద్ధతి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండం విడుదలయ్యే రోజులు కనుక్కొని మీరు కలయికలో పాల్గొంటే మంచిది. అలా చేస్తే 6 నెలల పాటు ఈ పద్ధతిని ఫాలో అయినా గర్భం రాకపోతే మాత్రం డాక్టర్ని సంప్రదించడం మంచిది. వారు మిమ్మల్ని టెస్ట్ సమస్య ఏంటో చెక్ చేసి చెబుతారు. మీకు ఏవైనా సమస్యలు ఉంటే వాటికి సరైన విధంగా ట్రీట్మెంట్ చేస్తారు.